ఇప్పుడు కాలంలో బంధాలకి బంధుత్వాలకి విలువ లేదు గాని అప్పట్లో ఎలా ఉండేవారో ఈ చిన్న కథ ద్వారా తెలుసుకోవచ్చు. కృష్ణపట్నం అనే ఊళ్ళో రామయ్య, కృష్ణయ్య అనే ఇద్దరు అన్నదమ్ములు ఉండేవారు. ఒకరంటే ఒకరికి అమితమైన ప్రేమ. పెద్దయ్యేదాకా ఒకే చోట పెరిగారు. పెళ్లిళ్ళయ్యాయి. తల్లిదండ్రులు చనిపోయాక వివిధ కారణాల వల్ల ఇష్టం లేకపోయినా వేరువేరు కాపురాలు పెట్టుకున్నారు. ఉన్న పొలంలో చెరుసగం పంచుకుని వ్యవసాయం చేయసాగారు. అన్నయ్యకు పిల్లలు లేరు. రేపటి కోసం వెనకేసుకోకపోతే ఇబ్బందులు పడతాడేమో అనే భావనతో తన పొలం పండగానే 20 బస్తాల ధాన్యాన్ని తీసుకెళ్లి ఎవ్వరికీ తెలియకుండా అన్నయ్య ధాన్యపు కొట్టులో పోసేవాడు కృష్ణయ్య. రామయ్యకు తమ్ముడంటే అంతే ప్రేమ. అందుకే మేము ఇద్దరమే ఉంటాం. తమ్ముడికి ముగ్గురు పిల్లలు. వాళ్ళు చేతికి వచ్చేదాకా సంసారాన్ని ఎలా ఈదుకొస్తాడో అనుకుంటూ తన పంటలోంచి 20 బస్తాలు వడ్లును తీసుకువెళ్లి ఎవ్వరూ చూడని సమయంలో తన అన్న గుమ్మిలో పోసేవాడు. అలా ఏళ్లు గడిచాయి. ఒకరోజు ఒకరి ధాన్యపు కొట్టులో ఒకరు ధాన్యం పోయబోతూ ఎదురుపడ్డారు. జరుగుతున్న విషయం తెలుసుకున్న అన్నదమ్ములిద్దరూ ఆనంద ఆశ్చర్యాలకు గురయ్యారు. తన తమ్ముడి గొప్పతనం గురించి అన్నయ్య, అన్నయ్య ప్రేమ గురించి తమ్ముడు చాలా ఆనందపడ్డారు. ఈ విషయం తెలుసుకున్న వాళ్ళ ఇద్దరు భార్యలు ఇంత ప్రేమగా ఉన్న ఇద్దరు అన్నదమ్ములను వేరు చేయడం సరికాదనుకుని కలిసి ఉండాలని నిర్ణయించుకున్నారు. అందరూ కలిసి పొలం పండించేవారు. ధాన్యం రాబడి విపరీతంగా పెరిగింది. ఒకే ఇంటిలో ఉండేవారు. ఆనందంగా జీవితం గడపసాగారు. ఈ విషయం ఊళ్ళో వాళ్ళందరికీ తెలిసింది. వాళ్ళు అన్నదమ్ములంటే రామయ్య కృష్ణయ్యలా ఉండాలని ఆ ఊరంతా చెప్పుకునేవారు. పూర్వం ప్రేమలు ఇలా ఉండేవి. ఒకరి గురించి ఒకరు ఆలోచించేవారు. ఒకరు కష్టపడతారేమో అని ముందే ఆలోచించి సాయం చెయ్యాలని ఒక అడుగు ముందుకు వేసేవారు. అందుకేననుకుంటా ఆ రోజు ప్రేమలు నిస్వార్థంగా చాలా స్వచ్ఛంగా ఉండేవి.